శృంగారం చేయాలంటే ముందు ఇవి ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సిగ్గుపడకుండా చేయండి. శృంగారంలో పాల్గొన్నప్పుడు స్త్రీ పురుషులు ఇద్దరు కూడా రతి మన్మధులు అనుకోవాలి. అది మాత్రం ముందు చాలు. ఇంక రతి మన్మధులు అనుకున్నప్పుడు ఇక అక్కడ హద్దులు ఉండకూడదు ఇద్దరి మధ్య. మరి శృంగారం అనేది ఒక చెప్పలేని మధురమైన, మధురాతి మధురమైన అనుభూతినిచ్చే శృంగారం అనేది. ఆ మధురాతి మధురమైన అనుభూతిని ఇవ్వడం అనే దాంట్లో ఇద్దరూ చేయాల్సి కొన్ని ఉన్నాయి, అంతేరిక కాదు. ముందు ఒకళ్ళొకళ్ళు బాగా రెచ్చగొట్టుకోవాలండి, బాగా రెచ్చగొట్టాలి. ఆ రెచ్చగొట్టుకోవడం అనేది ఎలాగా, ఇంత అంత కాదు, అదొక శృంగార క్రీడ. ఆ శృంగారం క్రీడలో ఎలా అంటే మగవాళ్ళు ఆడదాన్ని ముందు మాటలతో కవ్వించాలి, అలాగే ఆడది మగవాడిని కవ్వించాలి. ఒక్కోసారి మాటల్లో బూతులు కూడా వస్తాయి. ఆ మూడులోకి బూతులు వస్తాయి, ఛీ బూతులు కాదు అప్పుడు అది అనిపించలేండి అసలు. ఇద్దరికి బూతు మాటలు మాట్లాడాల్సి వచ్చినా సరే ఆ బూతు మాటలు అక్కడ శృంగారాన్ని పెంచేటి మాటలు అవుతాయి, ఆ రెచ్చగొట్టేట్లు ఉంటాయి అన్నమాట. ఆ టైంలో ఒక మగవాడు మాట్లాడినా ఆడది మాట మగాడికి రాదు, ఇక అంతే. అవి ఆ బూత్ మాటలు కూడా మనిషిని రెచ్చగొట్టే కాదు. శృంగారంలో పాల్గొన్నప్పుడు మంచి ఇది మూడులోకి వెళ్ళాలంటే మాత్రం మూడులోకి వెళ్ళాలి, వెళ్ళినప్పుడు మాట్లాడాలి. ఏంటి ఇంత సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అనుకోవడానికి వీలు లేదు. అందుకనే శృంగారంలో పాల్గొన్నప్పుడు ఇవి ఖచ్చితంగా చేయాలి, సిగ్గుపడకూడదు చెప్పేది అనమాట. ఇక మంచి మాటల్లో ఏది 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 కావాలంటే అలా చేయొచ్చు. ఇంకా అలా అయిపోయాక ఇక ఆ స్త్రీ మగవాడిని ఆమెకి చాలామంది ఆడవాడు మామూలుగా మగవాడు అంగం పట్టుకోండి చీజీ అంటారు. కొంతమంది ఆడవాడు మగవాడు అంగాన్ని పట్టుకోవడానికి ఇష్టపడరు. కానీ మగవాడి యొక్క అంగాన్ని పట్టుకుని ఆమెకు అసలు ప్రేరేపిస్తే మగవాడికి పురుషాంగం ఇక రైంగలి స్ట్రాంగ్ కడ్డీలా తయారైపోతుంది. కొంత పట్టుకో, కానీ ఆడది పట్టుకుందా నపుంసకుడిని అనుకుంటున్న మగవాడికి కూడా ఎక్కలేని మూడు వచ్చేస్తుంది. అంటే ముందు కావాల్సినంటే romantic talk, romantic behaviour, romantic behaviour కానీ రొమాంటిక్ టాక్, రొమాంటిక్లో ఇంకా ఈ మాటలన్నీ కూడా వస్తాయి అన్నమాట. ఆ మాటలు మాట్లాడడం కూడా మాట అంటూ లేదు. తర్వాత అంగచూషణ, లింగ అంగ పురుషాంగాన్ని ఆడవాళ్ళు నోట్లో పెట్టుకొని చేస్తుంటే మగవాడికి మాత్రం చెప్పని ఆడవాళ్ళు కూడా వస్తుందండి, చాలా చాలా వస్తుంది మూడు. ఇక మగవాడికి అంచేత ఆ అంగచూషణ అనేది శృంగారంలో ఇది చీఛ అనేది అక్కడ లేదు, అసలు రాదు ఫీలింగ్, రాకూడదు కూడా అది.
అంతే మగ శృంగారంలో పాల్గొడు ఇద్దరు శుభ్రంగా స్నానం చేయాలి. బాడీ ఎక్కడ మురికి లేకుండా చూసుకోవాలి. పురుషాంగ మురికి, ఆడవాళ్ళ దగ్గర కూడా ఆడవాళ్ళు కూడా యోని దగ్గర వెంట్రుకలు లేకుండా శుభ్రంగా చేసి క్లీన్గా ఉంచుకోవాలి. ముందు స్నానం చేసి క్లీన్గా ఉంచుకోవాలి. అక్కడ ఏ మురికి లేకుండా ఉంటే మగవాడు ఆడవాళ్ళకి ఎలా అయితే ఒక స్త్రీ మగవాడికి అంగచూషణ చేస్తుందో అదేవిధంగా మగవాడు ఆడదాని దగ్గర యోని తన నాలుకతో ఇలా ఇలా అంటుంటే ఎక్కడలేని మూడు వస్తుంది. చెప్పలే టాప్కి వెళ్ళిపోతుంది, టాప్ గేర్లో ఉంటుంది, అంత టాప్ గేర్లో పెడుతుంది అన్నమాట. అంచేత అక్కడే ఇంకేం ఆలోచించకూడదు. ఒక రతిక్రియల్లో పాల్గొన్నప్పుడు ఇంత చీ యోని అని అక్కడ ఆ ఫీలింగ్ రాకూడదు. ఆ రకంగా చక్కగా మీరు చూడండి, పశువులు కూడాను అవి శృంగారంలో పాల్గొడు అవి యోని దగ్గర నాలుగు పెట్టి నాకుతాయి, ముందు నాకుతాయి. అంటే మనుషులు పశువులు కాదు కదా అంటే ఎక్కడైనా సరే రతి వచ్చారు కదా, ఆ పశువులైనా మనుషులైనా అది ఒకటే రంగా ఉంటుంది. అంచేత ఇద్దరు మగవాడు ఆడవాళ్ళ యోని దగ్గర నాకు చూడండి, అసలు ఆడవాళ్ళ దగ్గర మగవాడికి ఒక ఆడది అంగతోషణ చేస్తే వచ్చే సుఖం కంటే, హ్యాపీనెస్ కంటే ఒక మగవాడు ఆడదానికి చేస్తే ఆ పొందే తృప్తి, ఆనందం, సుఖం డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. అంత కానీ మగవాడు చేయరు అది. కానీ ఇది చేచ్చా అనుకోండి, చీచ్చా అని అనుకోని ఉండాలంటే ముందు అవన్నీ క్లీన్గా ఉండాలి. క్లీన్గా ఉన్నట్లయితే మాత్రం చక్కగా ఉంటాయి. అంచేత ఈ శృంగారంలో ఈ చేయకుండా పనులు ఉంటూ అన్నీ చేసేవే. ఇక ఒకసారికి చక్కగా కొన్ని సందర్భాలు అయినట్లయితే ఇక యానల్ ఇంటర్ కోర్స్ కూడా చేస్తుంటారు, మూడులో ఆగలేక యానల్ ఇంటర్ కోర్స్. అయితే యానల్ ఇంటర్ కోర్స్ అంత ఇదిగా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ కాదని మేము డాక్టర్లు చెప్తాం. కానీ ఆ టైంలో ఒక్కోసారి యానల్ ఇంటర్ కోర్స్ అంటే మలద్వారంలో కూడా శృంగారం చేయడం ఉంటూ ఉంటుంది, అలాగే నోట్లో పెట్టి చేయడం ఉంటూ ఉంటుంది. ఈ రకంగా ఇవన్నీ కూడా అక్కడ నిషిద్ధాలు కాకుండా ఉంటాయి. శృంగారంలో పాల్గొనడం ఇది పనికి చేయొచ్చు చేయకూడదు అని అనుకోవడం వీలేదు. మూడులోకి వెళ్ళేప్పుడల్లా ఎక్కడలేని ఉంటాయి. అంచేత మనిషికి కావాల్సినంటే ఒక చక్కని సంభాషణ కావాలి, మూడ్ని పెంచాలి. ఆ మూడ్ని పెంచేసిన తర్వాత మేము ఇక అంగచూషణ చాలా చాలా ఇంపార్టెంటు. ఆడవాళ్ళకి అంగచూషణ చాలా ఇంపార్టెంటు, అక్కడ జీస్పాట్ చాలా ఇంపార్టెంటు. అలాగే కొన్ని సందర్భాల్లో ఆ స్త్రీలు అంగచూషణ చేస్తుంటే ఇంకా నోట్లో వీర్యం పడిపోతుంది. నోట్లో వీర్యం పడిపోతే వీర్యం పడిపోయింది ఏంటి చీ అని అన్నా లేదు, పడుకొని మింగేస్తారు కూడా దాన్ని. వీర్యం పడిపోతే మింగేయడం కూడా జరుగుతుంది అనమాట. మింగడం వల్ల ఏం అవ్వదు, వీర్యం మింగినంత ఏమవుతుంది. కొంతమంది పడే పడే నోట్లో పడే అంటారు వాళ్ళు. అంటే ఎంత లెవెల్కి వెళ్ళిపోతుందంటే వాళ్ళకి ఆ అంగచూషణ చేసేప్పుడు ఆ వీర్యం నోట్లో పడితేనే వాళ్ళకి ఎక్కలేని అనుభూతి కలుగుతుంది, చక్కని అనుభూతి కలుగుతుంది.
అంచేత అక్కడ చెప్పాలి, నోట్లు వీర్యం పడడానికి అది మింగకూడదని ఉమ్మేయడం అనేది మింగిరా ఏమీ అవ్వదు. వీర్యం ఒక ద్రవం, మామూలు ద్రవం అంతే. మన అన్ని ఆహారాల్లో లాగానే అది కూడా ఒక ఆహారం కింద ఉంటుంది. తక్కిన ఆహారాలు అయితే మనిషి బలం ఇస్తే ఇది ఏమి అవ్వదు అనుకోండి, మింగినా ఏం అవ్వదు, నథింగ్ హ్యాపెన్. దానివల్ల నష్టం లేదు, లాభం లేదు. కానీ సెక్షువల్ సాటిస్ఫాక్షన్ మాత్రం చాలా ఉంటుంది. అంటే శృంగారంలో పాల్గొడు ఇది చేసి ఇలా ఇలాగే చేయాలి, ఇలా చేయకూడదు అనేది లేదు, నిషేధాలేం లేవు. వాళ్ళు మనసుకు నచ్చినవి ఆ రంగుని కూడా చేయాలి. కొంతమంది మొత్తం శృంగారం మొట్టమొదటి కొంతమంది అయితే మూడు రావడం కోసం అని ఒళ్ళంతా నాకుతారు నాలుగు పెట్టి. అందుకని శుభ్రంగా స్నానం చేసి నీట్గా ఉండాలని చెప్పేది. నీట్గా ఉండాలి. బాడీ పాల్గొని మొత్తం నాడ అంత మొత్తం బాడీ అంతా కూడా టంగ్తో వాటిని ఇలాగా టచ్ చేస్తుంటే మొత్తం బాడీ నోటితో నాకుతుంటే పై నఖశిఖ పర్యంతం నోటితో నాకుతుండే నాకుతూ వెళుతుంటే అంటే బాడీ అంతా క్లీన్గా ఉండాలి, లేకపోతే లేనిపోయిన ఇన్ఫెక్షన్స్ వస్తాయి. అంచేత మొత్తం చేయొచ్చు, అంటే చేయొచ్చు, ఇది చేయకూడదని లేదు. ఏ రకంగా చేసి ఇద్దరు ఎంజాయ్ చేయొచ్చు.